ఆళ్లగడ్డ వైఎస్ఆర్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులైనా గడవక ముందే ఆమె చంద్రబాబు నాయుడు యొక్క నిజ స్వరూపాన్ని గుర్తించారు. ముఖ్యంగా తన తండ్రి నియోజకవర్గమైన నంద్యాలకు ఉప ఎన్నిక జరగాల్సి ఉంది త్వరలో. దీనికి భూమా నాగిరెడ్డి కుటుంబం నుంచి దూరం చేయడానికి చంద్రబాబు నాయుడు తన కార్యకర్తల ద్వారా సందేహాలు పంపుతున్నారట. భూమా వర్గానికి కాకుండా భూమాకు ఆపోజిట్ వర్గానికి నంద్యాల ఉప ఎన్నికల్లో టికెట్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు యోచిస్తున్నారట. కానీ భూమా అఖిలప్రియ మాత్రం తన సోదరికి కానీ తన అన్న కుమారుడికి కానీ ఎమ్మెల్యే టికెట్ కావాలని ఆమె కోరుకుంటుంది. కానీ ఇది చంద్రబాబు నాయుడు కానించేలా లేరు. ఎందుకంటే ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియకు మంత్రి పదవితో సరిపెట్టేసి నంద్యాల భూమా కుటుంబానికి దూరం చేయాలని చంద్రబాబు నాయుడు కుట్ర పన్నారు. అందుకే భూమా నాగిరెడ్డిపై ఫస్ట్ కేసులు పెట్టి తర్వాత ఆర్థికంగా ఆయనను దెబ్బ కొట్టి తర్వాత మంత్రి పదవి ఇస్తానని పార్టీలోకి లాక్కున్నారట చంద్రబాబు నాయుడు గారు. చివరికి ఆ కోరిక తీరకుండానే ఆయన కాలం చేసిన సంగతి కూడా మనకి. కానీ ఆలస్యంగానైనా సరే చంద్రబాబు నాయుడు యొక్క కుటీల రాజకీయాలను తెలుసుకున్న భూమా అఖిలప్రియ త్వరలో ఏమి చేస్తుందనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.